హాయ్ అండి, welcome back to Saradaga Suvarna. So bird flu వచ్చిన సందర్భంగా మష్రూమ్స్కి అయితే చాలా డిమాండ్ పెరిగిపోయిందనమాట. మా ఏరియాలో అయితే చాలా కరువు అయిపోయాయి, చాలా వెతగ్గా దొరికాయి అనమాట ఫైనల్గా. సో నేనైతే ఈ రోజు మష్రూమ్ పకోడీ వేయాలని డిసైడ్ అయ్యాను. మష్రూమ్తో ఏ డిష్ చేసుకుంటే మీకు ఇష్టమో సరదాగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో నీట్గా క్లీన్ చేసుకున్న మష్రూమ్స్ని అయితే పీసెస్ కింద కట్ చేసుకోవాలండి. సో మీరైతే మీకు నచ్చిన సైజెస్లో కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేశాను. సో మష్రూమ్స్ కట్ చేసుకునే లోపు మనమైతే కొంచెం స్టవ్ మీద హాట్ వాటర్ పెట్టుకోవాలండి. హాట్ వాటర్ ఎందుకంటే ఇవి కొంచెం మట్టి బాగుంటాయి అనమాట. సో ప్యాకింగ్లోనే వస్తాయి. సో వాటిని క్లీన్ చేయడానికైతే కొంచెం బాగా మరిగిన హాట్ వాటర్లో మనం వాటిని అయితే వేసి ఒక 5 మినిట్స్ ఉంచాలండి. సో నెక్స్ట్ పకోడీ వేయడానికి అయితే రెడీ. సో ఫస్ట్ అయితే గిన్నెలోకి శనగపిండిని అయితే తీసుకోవాలి. నెక్స్ట్ 1 by 1 add చేసుకోవాలండి. ఫస్ట్ అయితే సాల్ట్, పసుపు అండ్ నెక్స్ట్ చిల్లీ పౌడర్ అనమాట. చిల్లీ పౌడర్ అయితే మీకు నచ్చిన క్వాంటిటీలో యాడ్ చేసుకోవచ్చు. 2 స్పైసీ కావాలన్న వాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, లేదు అంటే 2 స్పూన్స్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ అయితే జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. సో నెక్స్ట్ 1 స్పూన్ గరం మసాలా, 2 స్పూన్స్ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలండి. సో వీడియో అయితే స్కిప్ అయింది. 2 టేబుల్ స్పూన్ వరిపిండి కూడా యాడ్ చేసుకోవాలండి, క్రంచీగా వస్తాయి. సో వాటర్ అయితే యాడ్ చేసుకుని కన్సిస్టెన్సీ ఎలా వచ్చేలా మిక్స్ చేసుకోవాలి. సో నెక్స్ట్ అయితే మష్రూమ్స్ కూడా యాడ్ చేసుకుని ఈ పిండి అంతా ఒక్కసారి మష్రూమ్స్ పట్టేలా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత సో 1 by 1 mushrooms అయితే వేసుకొని బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి వాటిని అయితే. మష్రూమ్ అయితే చాలా లైట్ ఫుడ్ అండి, చాలా ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ దీంట్లో విటమిన్ మినరల్సే కదండి, ఫైబర్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ అయితే ఇది లో calories and లో ఫ్యాట్ ఫుడ్. సో ఇంకొక విషయం ఏంటంటే విటమిన్ డి కూడా బాగుంటుందండి. సో అట్లీస్ట్ 10 డేస్కి ఒకసారైనా సరే మష్రూమ్స్ తెచ్చుకుని ఏదో ఒకలా తినడానికి అయితే ట్రై చేయండి. ఫుల్ మజా వచ్చే మష్రూమ్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. తినడమే ఆలస్యము. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. See in the next video. Bye.